ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీయుత గౌరవనీయులైన మల్లు భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. విషయం: జూలై 2022 నుంచి జనవరి 2024 వరకు చెల్లించాల్సిన నాలుగు విడతల కరువు భత్యం డిఏ మంజూరు, సకాలంలో ట్రెజరీలో బిల్లులు చెల్లింపులు జరగకపోవడం తదితర పెండింగ్ సమస్యల పరిష్కారానికి ఎస్టీయూటీఎస్ సంఘ పక్షాన ప్రాతినిధ్యం చేయుట గురించి. పై విషయం గురించి తమతో మనవి ఏమనగా, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం నిర్ణీత గడువులోగా కరువు భత్యం మంజూరు చేస్తుంది. దానికి అనుగుణంగా రాష్ట్రంలో కూడా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు దామాషా ప్రాతిపాదికన వెంట వెంటనే కరువు భత్యం చెల్లిస్తారు. అయితే జూలై 2022 నుంచి 3.64%, జనవరి 2023 నుంచి 3.64%, జూలై 2023 నుంచి 3.64% మరియు జనవరి 2024 నుంచి 3.64%, మొత్తం నాలుగు విడతల డిఏ 14.56% మంజూరు చేయాల్సి ఉండగా ఉత్తర్వులు ఇంతవరకు విడుదల చేయలేదు. దీంతోపాటు ఉద్యోగ ఉపాధ్యాయుల వేతన, ఇతర సప్లిమెంటరీ బిల్లులు ఈ కుబేర్లో చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగ ఉపాధ్యాయుల జీతం నుంచి మినహాయించినటువంటి జీపీఎఫ్ నిల్వ నుంచి అడ్వాన్సులు, పాక్షిక చెల్లింపుల బిల్లులు సైతం నెలల తరబడి ఈ కుబేర్లో పెండింగ్లో పెడుతున్నారు. దీనివలన ఉద్యోగ ఉపాధ్యాయులు సకాలంలో డబ్బులు చేతికి అందక ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అవునా, పై విషయాలను పరిశీలించి పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను, ఈ కుబేర్లో ఉన్నటువంటి వివిధ రకాల పెండింగ్ బిల్స్ను వెంటనే విడుదల చేయుటకు తగు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్రంలో కూడా కరువు భత్యం ప్రకటించేలా ఒక శాశ్వత విధాన నిర్ణయాన్ని ప్రకటించి మిగిలిన రాష్ట్రాలకు ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం నిలవాలని ఎస్టీయూటీఎస్ సంఘ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. కృతజ్ఞతలతో భవదీయులు పర్వతరెడ్డి అధ్యక్షులు, అలాగే సదానందం గౌడ్ ప్రధాన కార్యదర్శి.